బద్వేల్ నాయకుడు, బద్వేల్ నియోజకవర్గ పిఓసి, అలాగే జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా జనసేన పార్టీని తన ఊపిరిగా బతికినటువంటి వ్యక్తి శ్రీ బసవి రమేష్ గారు, కీర్తిశేషులు. ఆయన చనిపోవడం మాకు అంతా చాలా బాధగా ఉంది, దిగ్భ్రాంతిగా ఉంది. అటువంటి నాయకుడిని మేము కోల్పోవడం జనసేన పార్టీకి చాలా నష్టం. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ప్రియమైనటువంటి శిష్యుడు. అలాగే మా రాజకీయ మా పవన్ కళ్యాణ్ గారి రాజకీయ కార్యదర్శి శ్రీ పిడుగు హరిప్రసాద్ గారికి కూడా అత్యంత ప్రియమైన శిష్యుడు మా బసవి రమేష్ గారు. ఇవాళ అందరితో కూడా బద్వేలు ఎప్పటికైనా జనసేన జెండా ఎగురుతుంది, బద్వేలును మాత్రం జనసేనకు అడ్డాగా చేయాలని ఎప్పటికప్పుడు ఆయన తపన పడుతూ ఆయన అందరినీ కలుపుకొని ప్రయత్నం చేస్తూ ఎంతో శ్రమించాడు బద్వేల్లో శ్రీ బసవి రమేష్. ఇవాళ ఆయన మన మధ్య లేకపోవడం ఎంతో తీరని లోటు. ఈరోజు మేము ఆయన కుటుంబానికి, ముఖ్యంగా ఆయన తల్లిగారు, ఆయన భార్య, కూతురు, ఒకే కూతురు, వారికి మా తీవ్ర సంతాపాన్ని తెలియజేస్తున్నాం. అలాగే ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. అలాగే ఇవాళ ఈ కష్ట సమయంలో ఆ కుటుంబానికి అండగా జనసేన పార్టీ నిలబడుతుందని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఆ అమ్మాయి కూడా ఎందుకంటే ఎడ్యుకేటెడ్, క్వాలిఫైడ్, ఆ అమ్మాయికి ఉద్యోగం కూడా ప్రభుత్వంలో ఇప్పించే బాధ్యతని మేమందరం కలిసి తీసుకుంటున్నాం. పవన్ ఈ కష్ట సమయంలో ఈ బసవి రమేష్ కుటుంబాన్ని ఆదుకోకపోతే జనసేన పార్టీ పైన నమ్మకం పోతుంది, పవన్ కళ్యాణ్ గారి మీద కూడా నమ్మకం సడలిపోతుంది మా జన సైనికుల్లో, ప్రజల్లో కూడా. అందుకే.